హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. చెప్పాను కదా ఈరోజు వీడియో అయితే మామూలుగా ఉండదు, బల్బులు పగిలిపోతాయన్నమాట. కాబట్టి నన్ను ఫాలో అవుతూ నన్ను అభిమానించే ఫౌండర్స్ అందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. అలాగే ఎవరైతే నువ్వు ఎందుకురా వీడియోలు చేస్తున్నావు, నువ్వు వీడియోలు ఆపే అన్న కొంతమంది ఉన్నారన్నమాట. చిన్నపిల్లల్లాగా కామెంట్లు చేస్తున్నారు వాళ్ళు. చిన్నపిల్లల కామెంట్లు ఒకటిని కౌంటర్లు ఒకటి వేస్తున్నారు. నవ్వాలి ఆడాలి అర్థం కావట్లేదు నాకు. వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి, ఓకేనా? ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. సగం 2 నిమిషాలు 3 నిమిషాలు చూసేసి మళ్ళీ కామెంట్ పెట్టారని నేను కూడా తిట్టాల్సి ఉంటుంది, ఓకేనా? ఈసారి నుంచి ఎవరైనా ఫోన్ చేసి సరదా కోసం మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. నిజంగా మీ దగ్గర నేను వేసిన ప్రశ్నకి ఆన్సర్ ఉంటే జవాబు ఇవ్వండి, ఆన్సర్ లేనప్పుడు మూసుకొని ఉండండి. అంతేగాని ఆన్సర్ లేనప్పుడు నన్ను ఇంకో ప్రశ్న అడగడానికి మీరు సరిపోరు మాట. ఇప్పుడు ఫేక్ పోస్టులు ఎక్కడి నుంచి వస్తున్నారా బాబు అంటే మీ దగ్గర ఆన్సర్ లేదు, వదిలేయండి. డేట్లు మీకు ఎవరు చెప్తున్నారు అంటే దాని దగ్గర ఆన్సర్ లేదు, వదిలేయండి. నేను ఏ లీడర్ పేరు చెప్పకుండా, ఏ లీడర్ ఊరు చెప్పకుండా మీరే వాళ్ళ పేర్లు నాకు ఫోన్ చేసి మరీ చెప్తున్నారు అంటే మీరే వాళ్ళు పరువు తీస్తున్నారు తప్ప ఎటువంటి యూజ్ లేదు. మీకు భజన చేసుకోవాలనుకుంటే ఆ లీడర్ గురించి మీరు భజన చేసుకోండి, నా దగ్గరకు వచ్చి భజన చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? అంతేకాని ఆడంగోళ్ళగా ఫోన్లు చేసి ఆయుస్ పడడం కాదు. నేను అడిగింది ప్రశ్న, నీ దగ్గర ఆన్సర్ ఉందా లేదా, నేను నిజంగా కంపెనీకి ఎగెనిస్టా, నీ దగ్గర ప్రూఫ్ ఉందా అంటే ఏదైనా వాయిస్లో కంపెనీ రాదని చెప్పానా ఏంటి, ప్రూఫ్స్ ఉంటే చూపించండి, లేనప్పుడు మూసుకొని ఉండాలి. అంతేగాని ఫోన్లు చేస్తే మాత్రం ఈసారి మెత్తగా మాట్లాడినంత వరకు మెత్తగానే నేను మాట్లాడతాను. ఎవరైనా బూతులు మాట్లాడితే మాకు బూతులు వచ్చండి, మేమేమి రిచ్ కిట్లు ఏం కావు, మేము మాసే, ఓకేనా? అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం, బలుపులు పగలగొట్టే ప్రయత్నాలు చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనుక తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవడైతే నా ఛానల్ చూస్తున్నాను అని బాధపడుతున్నాడో వాడు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు నా నుంచి వచ్చే మంచి సబ్జెక్ట్ మీకు అవసరం లేనప్పుడు మీలాంటి వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే మీలాంటి వాడి గురించి ఆలోచించి నా యొక్క టైం నేను వేస్ట్ చేసుకోదలుచుకోలేదు, ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఏంటంటే వీళ్ళు ఇప్పుడు వచ్చేసి కంపెనీ బాగుండాలని మేము వచ్చేస్తున్నామండి ఇచ్చేస్తున్నాం అంటున్నారు. నేను ఇక్కడ నా హిస్టరీ తిరగేసినట్టయితే అంటే దాదాపు 2022లో నేను మార్చి నెలలో కూడా ఒకటి వెళ్ళాను, ఆమె వీడియో మిస్ అయింది. మొత్తం మీద ఒక 4 వీడియోలు, అంటే మా ఏలూరు నుంచి, మా ఊరు ఏలూరు రోయ్ గుర్తుపెట్టుకోండి, ఎవడైతే నెగిటివ్స్ ఉన్నారో వాళ్ళు చెప్తున్నా, ఊరు పేరు నేను బొచ్చడిసార్లు చెప్పా, నువ్వు వినకపోతే నా తప్పే, నా వీడియోలు చూడవు నువ్వు. నాది ఏలూరు, ఓకేనా? నా ఏలూరు నుంచి చిన్న తిరుపతి ఇక్కడి నుంచి దాదాపు 38 నుంచి 40 కిలోమీటర్లు దగ్గర వస్తుందన్నమాట దూరం. ఆ ఊరు నేను చెప్పులు లేకుండా కాలినడకతో తారు రోడ్డు మీద మన ఫౌండర్స్ అందరూ కూడా, ఏ founders, single founders, especially single founders కూడా సక్సెస్ అవ్వాలి, వారి కుటుంబాలన్నీ కూడా హ్యాపీగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ప్రతిసారి ఏ గుడికి వెళ్ళినా సరే ఎప్పుడు కూడా నా స్వార్థం గురించి నేను కోరుకోలే, కోరుకుంటే మీరు దేవుడికి చెప్పుకోండి, వాడు ఆ స్వార్థం గురించి కోరుకుంటే వాడు నాశనం అవ్వాలని మీరు దేవుడితో చెప్పుకోండి.
ఓకేనా? నా స్వార్థం గురించి నేను అసలు గుళ్ళకే వెళ్ళనండి. నేను గుళ్ళకి చాలా తక్కువ వెళ్తాను. వెళ్ళిన ప్రతిసారి మాత్రం ప్రతి ఒక్క ఫౌండర్ సక్సెస్ అవ్వాలనే నేను కోరుకునేవాడిని. వాళ్ళ ఫ్యామిలీలు బాగుండాలని కోరుకున్నాను. వాళ్ళతో పాటు నేను బాగుంటాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను ఆటోమేటిక్గా. నేను చేసిన ప్రతిసారి, అంటే నేను పాదయాత్ర చేసిన ప్రతిసారి ఏదో ఒక రకమైన గుడ్ న్యూస్ అనేది మనం విన్నాం. అది ప్రూఫ్ కింద కూడా మీరు ఈ వీడియోలో డేట్లు బట్టి మీరు చూసుకోవచ్చు. అంటే దాని ముందు కానీ దాని వెనకాల కానీ ఖచ్చితంగా మీకైతే మంచి పనులు జరిగాయి. అవి నా సొంతంగా నా మనసుతో నేను చెప్పాను. ఇప్పుడు కూడా మీకు అయితే ఇంకో మాట ఇస్తున్నాను. ఏంటి అంటే నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు, అలాగే మీకు ఆల్రెడీ చెప్పిన జాయింట్ పెయిన్స్ ఇవన్నీ ఉన్నాయి కాలుకి. అయినా సరే పర్వాలేదు, ప్రయత్నం చేస్తాను. 90% మీకోసం మళ్ళీ నేను ఈ సంవత్సరం కూడా 2025 మనకి శివరాత్రికి మళ్ళీ ఏలూరు నుంచి చింతరపతి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా మనందరం సక్సెస్ అవ్వాలండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క సింగిల్ ఫౌండర్స్ హ్యాపీగా ఉన్నప్పుడు నేను కూడా హ్యాపీ. కాబట్టి నేను నా మనసులో ఉద్దేశించుకుంటుంది ఏంటి, అలాగే దేవుడిని ఏం కోరుకోవాలనుకుంటున్నానంటే, నేను డేట్లు పలానా అని చెప్పను, బట్ నా మనసులో ఉన్నది మాత్రం నేను చెప్తున్నా. నేను గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న ముందు కానీ లేదా దర్శనం చేసుకున్న తర్వాత, అంటే మనకు ఉగాది లేదా రంజాన్ కల్లా మనకి ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చి మన సిస్టమ్ బ్యాక్ వచ్చి మళ్ళీ మనం గతంలో ఎంత హ్యాపీగా మన యొక్క సిస్టాన్ని, మన యొక్క ఓకనెక్ట్ని, మన ఓఈఎస్ని హ్యాపీగా ఫుల్గా వాడుకుంటున్నామో అదేవిధంగా వెనక్కి రావాలని దేవుడిని అయితే నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఇప్పుడు మనసులో తలుచుకుంటున్నాను. అదే ధ్యేయంతో నేనైతే ఖచ్చితంగా చిన్న తిరుపతి కూడా మళ్ళీ మీకోసం మరొకసారి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను, నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే. ఓకేనా? అలాగే కొంతమంది మన ఛానల్ చూడని నెగిటివ్ వాళ్ళు ఉన్నారండి, అందరికీ తెలిసిందే, వాళ్ళు మన సబ్స్క్రైబర్సే కాదు. ఎందుకంటే నేను అన్సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతిసారి ఒక్క సబ్స్క్రైబ్ కూడా తగ్గట్లేదంటే వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కాదని మనకి ఇక్కడ అర్థమవుతుంది అన్నమాట. ఓకేనా? అలాగే ఇక్కడ పోలింగ్లో సబ్స్క్రైబర్స్ ఓటేయచ్చు, సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు కూడా ఓటేయచ్చు. నిన్న బలంగా ట్రై చేశారు, అయినా సరే కేవలం 1% మాత్రమే డ్రాప్ అయిందన్నమాట. అంటే నేను జెన్యూన్గా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నానా లేదా, లేదంటే కంపెనీని ఏమైనా నెగిటివ్ చేస్తున్నానా అని చెప్పి మొత్తం ఇక్కడ క్లారిటీగా పెట్టాను చూడండి. అలాగే వీడియోస్ కంటిన్యూ చేయమంటారంటే చేయమని కూడా ఇక్కడ మనకి పోలింగ్లో ఎస్ అని చెప్పి 86% ఫౌండర్స్ అయితే మనకు ఓటింగ్ చేశారు. చూడండి, కళ్ళు దగ్గర పెట్టుకొని చూడండి రా మీరు. గౌరవిస్తున్న పెద్దోళ్ళు అని చెప్పి ఫోన్లో మాట్లాడినప్పుడు గౌరవిస్తుంటే బూతులు మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి మీకు. ఆడంగి నా కొడుకులాగా ఫోన్లు చేయడం కాదు, ఫోన్లు చేసేసి అరిసేసినంత మాత్రం మగోడు అయిపోరు అక్కడ. ఓకేనా? నేను చెప్పిన దానికి నీ దగ్గర ఆన్సర్ ఉంటే నా దగ్గర ఆన్సర్ ఉంది అని చెప్పాలి. ఆన్సర్ లేకపోతే మూసుకొని ఉండాలి. ఆన్సర్ లేనప్పుడు నువ్వు క్వశ్చనించకూడదు నాకు, నువ్వు వీడియోలు ఎందుకు చేస్తున్నావు అంట. ఇక్కడ కనిపిస్తున్నారా నీకు? కళ్ళు కనిపిస్తున్నాయి చూడండి. ఎవడైతే నాకు ఫోన్ చేసి వీడియోలు ఆపమన్నారో అందరూ కళ్ళు దగ్గర పెట్టుకొని చూడండి. ఓకేనా? ఇక్కడ కమ్యూనిటీ పోల్స్ ఎన్ని పెట్టాను, నెల క్రితం ఒకటి పెట్టాను, 6 నెలల క్రితం. ప్రతి 2-3 నెలలకు ఒకసారి కమ్యూనిటీ పోల్ పెడుతున్నా. దేనికోసం? మన ఫౌండర్స్కి నేను చేసే వీడియోల వల్ల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, లేదా కంటిన్యూ చేయమంటారా, అంటే వీడియోలు డైలీ చేయమంటారా వద్దని ప్రతిసారి కూడా నా వంతు నేనైతే వాళ్ళని అడగడం జరుగుతుంది. వాళ్ళు చేయమంటున్నారు కాబట్టి నేను చేస్తున్నాను, అంతేకాని నీలాంటి నా కొడుకుల కోసం కాదు. సారీ.
<laughs> వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నేను చెప్తున్నాను కదా, మీలాంటి వాళ్ళ కోసం కాదు. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోండి, ఎవరైతే నన్ను ఫాలో అవుతూ నన్ను అభిమానిస్తున్నారో వాళ్ళ కోసం నేను వీడియోలు చేస్తున్నా, అంతేగాని మీలాంటి వాళ్ళ గురించి కాదు. కాబట్టి మీరు నిజంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే, ఎవరైతే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదనుకుంటున్నారో వాళ్ళు చెప్తున్నానండి, అన్సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆఫ్లో పెట్టుకొని, మీకు నాకు సంబంధమే లేదు. ఎందుకంటే నేను మీకేం ఫోన్ నెంబర్ ఇచ్చి లేదా డైలీ నా వీడియోలు చూడమని ఫోన్ చేయడం లేదు, మెసేజ్ పెట్టడం లేదు, ఓకేనా? కాబట్టి మీరు ఏదైనా లీడర్లకు కానీ ఎవరికైనా భజన చేసుకోవాలంటే వాళ్ళకి చేసుకోండి. ఆ భజన వచ్చి నా దగ్గర చేయమాకండి, వాళ్ళ భజన, ఓకేనా? వాళ్ళ నామ భజన అనేది నా దగ్గర చేయమాకండి. నేను ఫౌండర్స్ కోసం ఉంటా, ఫౌండర్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నా సక్సెస్ అవ్వాలని. మీరేం చేస్తున్నారు అనేది ఫౌండర్స్ కోసం చూడండి. ఎందుకంటే కడుపు చించుకుంటే కాలమే పడుద్ది అన్నట్టు వాళ్ళ యొక్క హిస్టరీని బయట పెట్టామనుకోండి, వాళ్ళు మీరు కలిపి అదవలవుతారు, ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా ఫోటో ఆల్రెడీ యూట్యూబ్ వీడియోలో ఉంది. ఏలూరు రండి, మెయిన్ బజార్లోకి రండి, నా ఫోటో చూపించండి, వీడు ఎలాంటి వాడని అడగండి. 10 మంది చెప్పిన సమాధానం విన్న తర్వాత మీరే మూసుకుని వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే నా మీద నెగిటివ్ చేయడానికి ఏమీ లేదు, ఓకేనా? రియాలిటీ పరంగా కూడా నేను ఎటువంటి కంపెనీలోనే ఎప్పుడు దాకా పెట్టించలే. కొంతమంది అన్నారు, మరి మొన్నటిదాకా కొంతమంది చాలామంది అన్నారు, ఎవరైతే ఆన్ పేస్లో జాయిన్ అవ్వకముందు, మేము ఆన్ పేస్లో జాయిన్ ముందు వేరే వేరే కాన్సెప్ట్లు చేసామండి, ఆన్ పేస్లో జాయిన్ అయిన తర్వాత వేరే కాన్సెప్ట్లు మానేసి ఆన్ పేస్ మాత్రం చేస్తున్నామండి. అంటే ఆన్ పేస్ చేయకముందు వేరే పత్తి వ్యాపారాలను చేశారనే అర్థం. మరి దాంట్లో ఎంతమంది వ్యక్తులు ముంచారు, మరి వాళ్ళందరూ నాశనం అయిపోయినట్టుగా. ఎందుకంటే అవి ఉన్నట్టయితే ఆన్ పేస్ ఉద్యోగులకు మీరు రారు కదా, అంతే కదా. మరి ఇది ఎలా మర్చిపోతున్నారు? వేరే బిజినెస్ నువ్వు చేస్తున్నావని నేను వేరే బిజినెస్లు చేయట్లేదండి, ఫౌండర్స్ చేస్తున్న బిజినెస్ని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు రూపాయి సంపాదించుకుంటారు, దానివల్ల లాస్ ఎవరికి ఉంది? పని చేసుకున్నావు పని చేసుకోమని చెప్పడం తప్పేం కాదుగా. ఖాళీగా ఇంట్లో కూర్చోరా బాబు, నువ్వు చేసిన అప్పులు తీర్చమాక, నిన్ను ఎవడైతే జాయిన్ చేసాడో ఆ లీడర్ వచ్చి నీకు అప్పులు తీరుస్తాడా? లేదు కదా. మనం జాయిన్ చేసిన లీడర్లు మనకేం అప్పులు తీర్చరు. ప్యాకేజీలు ఎవరి డబ్బులతో వాడే, ఎవరి జోబుల డబ్బులతో వాడే కట్టుకున్నారు. లీడర్లు ఏం మనకేం ప్యాకేజ్ డబ్బులు కట్టలా. ఎవరైతే అతిగా మేమే తోపులు అనుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్తున్నా. ఇక్కడ నేనేదో సింపతి ఓట్ల కోసం లేదు కోసం మీకు వీడియో చేయట్లేదండి. ఉన్నది ఉన్నట్టుగా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్పినట్టు ఉండాలి కాబట్టి నేనైతే మొత్తం వీడియోలో చెప్తున్నా. ఇది ఎందుకంటే ఇది రికార్డు, అలాగే యూట్యూబ్లో ఉంటుంది, ఓకేనా? అలాగా ఫోన్లో మాట్లాడి సడవడి చేసే టైప్ కాదు నేను, ఏదైనా ప్రూఫ్ చూపించి మాట్లాడతా, ఓకేనా? అదే నేను మీ ఊరు వచ్చి మీ ఫోటోలు చూపించి ఇతను ఎలాంటి వాడు అని అడిగాను అనుకో, మీ ఊరు దాకా అవసరం లేదు, మా ఊర్లోనే మీ గురించి చాలా స్టోరీలు చెప్తున్నారు ఇక్కడ, అది నాకు తెలుసు. కానీ నేను మీలాగా చీప్ నా కొడుకుని కాదు కాబట్టి ఒకటి పేరు చెప్పుకొని యూట్యూబ్లో వ్యూస్ కోసం చేయాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి నేను చేస్తున్నాను. ఎందుకంటే నిన్న ఒకడు ఫోన్ చేశాడండి, ఫోన్ చేయొచ్చు, ఎందుకంటే ఏదో డౌట్ ఉంది, ఒకసారి ఎవరికైనా ఛాన్స్ ఇస్తారు, రెండోసారి నాకు నచ్చితే నేను సేవ్ చేసుకుని, నచ్చకపోతే బ్లాక్లో పెట్టేది నా ఇష్టం, నా పర్సనల్ నెంబరు. నాకు నేను సొంతంగా ఎవరికైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేకపోతే డిలీట్ చేసుకోవచ్చు, నా రెస్పాన్సిబిలిటీ అది. ఎవరో వచ్చి నువ్వు ఎందుకు బ్లాక్లో పెట్టాను అనడానికి సరిపోరు. ఎందుకంటే నేను నీ దగ్గర ఏమైనా అప్పు తీసుకుని ఎగదంగానా? లేదు కదా. నువ్వేమో నాకు అప్పు ఇచ్చావా, లేదా నాకు డబ్బులు ఇస్తున్నావా? నీ నెంబర్ నేను ఎందుకు సేవ్ చేసుకోవాలి? నాకు ఇష్టం ఉంటే చేసుకుంటా, లేకపోతే లేదు, అది నా ఇష్టం, అంతే కదండి. ఒకడు ఫోన్ చేశాడు, ఫోన్ చేసి ఒక 2 నిమిషాలు మెత్తగా మాట్లాడాడు, నేను మెత్తగానే మాట్లాడాను. దాని తర్వాత అంటాడు, నువ్వు ఆన్పేసు రాదని చెప్తున్నావుగా, ఆన్పేసులు ఐడీలు రీఫండ్ పెట్టుకోమని చెప్తున్నావుగా, నీ వీడియోలో చెప్పావుగా అన్నాడు. ఎప్పుడు చెప్పాను అన్న. ఎప్పుడు చెప్పు అంటే రీసెంట్ వీడియోలో చేసావుగా అన్నాడు. సరే ఆ వీడియో నాకు పంపించు బాబు అన్న. వీడియో నువ్వు ఏ దాంట్లో ఉంటుందో వెతుక్కో అన్నాడు. నీ దగ్గర నేను అడిగిన దానికి సమాధానం లేనప్పుడు నేను చేసిన నువ్వు అడగకూడదు. ఒకవేళ నేను చేసిన నువ్వు చెప్పినప్పుడు ఆ వీడియో నాకు లింక్ పంపించు, నా దగ్గర డబ్బులు లేకపోయినా సరే స్పాట్లో ఏదో రకంగా నేను తెచ్చి 1 లక్ష రూపాయలకి ఇస్తా, నేను నిజంగా చెప్పానంటే. లేదంటే నువ్వు 1 లక్ష రూపాయలు నాకు ఇవ్వు అంటే నీకు యూట్యూబ్లో డబ్బులు వస్తుంది నువ్వు ఇచ్చేస్తావు అంట. యూట్యూబ్లో వీళ్ళు మా మొగుడు వచ్చి ఇస్తున్నాడు నాకు డబ్బులు, చూశాడు కదా వీడొచ్చి. నేను ఆల్రెడీ మన వీడియోలు చూపించా మీకు, సంవత్సరం బట్టి యూట్యూబ్లో ఏమి రావట్లేదని. వీళ్ళు మా అమ్మ కూడా వచ్చి నాకు యూట్యూబ్లో డబ్బులు ఇస్తున్నాడు, నేను వచ్చి చేసేస్తున్నా. ఎవరండి వీళ్ళందరూ? ఫోన్లో అరుచుకోవడం కాదు. ఇంకోటి అంటాడు రాత్రి ఫోన్ చేసి మా ఊరు వచ్చే అంటాడు. మీ ఊరు నేనెందుకు రావడం, నా ఊర్లో నేనే ఉంటా. ఒక్కొక్కడి కోసం ఒక ఊరు వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు. మీరు కావాలంటే మీరే రండి, నాది ఏలూరు అయితే ఏంది, మెయిన్ బజార్ వచ్చి నా ఫోటో చూపించుకో, చూపించుకుని ఎలాంటి వాడని అడుగు, 10 మంది నీకు గడ్డెడతారు. ఆడు మంచోడు, ఆడు ఎవడ జోడికి వెళ్దో, వెళ్తే మాత్రం వదలడని. ఓకేనా? అర్థమైంది అనుకుంటే ఎవడుకున్న బ్యాక్గ్రౌండ్ ఆడుకుంటుంది, కెలుక్కోవడం అనవసరం. ఎందుకని కెలుక్కొని కంపు తెచ్చుకోవడం అనవసరం. ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండండి, రెచ్చగోకద్దు నన్ను. ఓకేనా? అలాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎలా ఉన్నారంటే కొంతమంది రెండు రకాల ఫౌండర్స్ ఉన్నారు. రెండు రకాల ఫౌండర్స్ అంటే పాపం వాళ్ళు వేరే వాళ్ళు పెట్టిన టెన్షన్కి వాళ్ళకి ఐడీలు తీసుకునే స్తోమత, అంటే 1-2 ఐడీలు తీసుకోవడమే ఎక్కువ వాళ్ళకి. అలాంటప్పుడు మీరు ఎక్కువ ఐడీలు తీసుకోండి, ఎక్కువ ప్యాకేజీలు కట్టుకోండి, ప్రతి ఐడీకి ప్యాకేజీలు కట్టుకుంటే మీకు ఎక్కువ ట్రాఫిక్ వస్తుందని కొంతమంది అతి మోటివేట్ చేయడం వల్ల వాళ్ళ స్తోమతకు మించి వాళ్ళు ఐడీలు తీసుకోవడం, దానివల్ల కొన్ని అప్పులు పాలవడం జరిగిందన్నమాట. పైగా ఇంకా కామెడీ ఏంటంటే ఐడీలు తీసుకున్న తర్వాత ప్యాకేజీలు కూడా ఎవడైతే హైప్ చేశాడో వాడే కట్టాడు. అంటే 10,000 రూపాయలు అనుకోండి ప్యాకేజీ, 10,000 కాదు 11,500 అలా పడింది స్టార్టింగ్లో. దాన్ని 12,000, 13,000, 14,000 కూడా దోచుకున్న కొంతమంది ఉన్నారు వ్యక్తులు, కొంతమంది చీప్ లీడర్స్ అన్నమాట. వీళ్ళు వచ్చి మనకు నీతి కబుర్లు చెప్తారు. ఇప్పుడు ప్రతి వాడి హిస్టరీ బయటకు లాగామనుకోండి మీరే ఎదవలు అవుతారు. కాబట్టి ఎవడైనా సరే మీ లీడర్లకు భజన చేయాలనుకుంటే చేసుకోండి, అంతేగాని నాకు ఫోన్ చేసి నన్ను బెదిరించాలని ట్రై చేస్తే నేను మెత్తగా మాట్లాడను. ఒకవేళ మీరు నా మీద కంప్లైంట్ ఇచ్చినా మిమ్మల్ని చీదేంగుతారు. ఎందుకంటే వాడు అడుగుతున్నాడు నాన్న, వాడు వీడియోలు చేయనవద్దని అడిగి చేస్తున్నాడు, నువ్వెవడిని అడిగి అడిగి ఫోన్ చేసావు నిన్నే చీదేంగుతారు. అర్థమైందా? టీములు ఉంటేనే లీడర్ అన్నట్టు మీరు అనుకున్నట్టయితే నా కింద ఉన్న టీంతో, అంటే నా కింద ఆల్రెడీ ప్యాకేజీలు తీసుకున్న టీంతో నేను ప్రతి నెల ఒక 8 గ్రాములు బంగారం, 8 గ్రాముల నుంచి 10 గ్రాములు బంగారం కొనగలను నాకు వచ్చే కమిషన్తో. అలాంటప్పుడు నేను కంపెనీని ఎందుకు నెగిటివ్ చేస్తా? నాకు డబ్బులంటే వ్యామోహం లేదా? నేను కష్టపడే వ్యక్తిని, రూపాయి విలువ నాకు తెలుసు. ఎందుకంటే మన ఫౌండర్స్లో చాలామంది ఫౌండర్స్ నన్ను కష్టపడే వ్యక్తులు మాత్రమే ఎక్కువ గౌరవిస్తారు. ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చేసుకున్న వాళ్ళు, మార్కెటింగ్ చేసుకున్న వాళ్ళు నన్ను ఎక్కువ శాతం గౌరవించాలా లేదనేది ఆలోచిస్తారు. కానీ కష్టపడే వ్యక్తులు, కొద్దిగా మంచి స్థాయిలో ఉన్న ఎంప్లాయీస్, ఎందుకంటే నా మీద ఎక్కువ చదువుకొని నా మీద పెద్ద వయసు వాళ్ళు కూడా నన్ను గౌరవం ఎందుకు ఇస్తారంటే నేను చేసే పని, చెప్పే మాట పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి. కాబట్టి ఇంతకాలం కూడా నేను కనీసం ఈ లాంగ్వేజ్ కూడా వాళ్ళ, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ లేదు బూతులు మాట్లాడడం, నాకు ఇష్టం ఉండదు. మ్యాక్సిమం నేను బూతులు అవాయిడ్ చేస్తాను. అంటే బూతులు మాట్లాడడానికి, బూతులు మాట్లాడితే ఏదో గొప్ప వాళ్ళు కాదు కదా ఇక్కడ.
నరలేని నాడికి ఎటైనా తిరుగుతుంది. అలా మాట్లాడడం కరెక్ట్ కాదు మాట. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మీరు మీ కింద జాయిన్ అయిన వాళ్ళని ఇన్స్పిరేషన్ చేయడానికో ఇంకేదో చేయడానికో మీరు ఏదో ఒకటి చెప్తారు, కానీ నేను అలా చేయను. మీకు ఏ వీడియో యూట్యూబ్లో పంపిస్తున్నానో అదే వీడియో నా కింద జాయిన్ అయిన వాళ్ళకి కూడా పంపిస్తున్నా. కానీ ఇప్పుడు దాకా ఒకరు కూడా నాకు ఫోన్ చేసి ఎప్పుడు కంపెనీ వస్తుంది, డబ్బులు పెట్టి ఇబ్బంది పడుతున్నామని అడగరు. ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పింది ఒకటే స్టార్టింగ్లో, మీరు నా దగ్గర పెండింగ్ ఐడీలు తీసుకుంటున్నారు. పెండింగ్ ఐడీలు అంటే మీకు అవసరం, నేను ఐడీ ఇస్తున్నా అంతవరకే. మీరు దాని తర్వాత ఫౌండర్ మెంబర్షిప్ తీసుకుంటారా లేదా మీ ఇష్టం అని చెప్పాను. కొంతమంది ఇంట్రెస్ట్ తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు, అది వారి ఇష్టం. ప్యాకేజీ కట్టుకున్న సిచ్యువేషన్ కూడా సేమ్ డైలాగ్ నేను వేశా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్యాకేజీలు కట్టుకోండి, లేదా మీకు డౌట్ ఉంటే ఆగండి. అంతేగాని మళ్ళీ ప్యాకేజీలు కట్టిన తర్వాత రేపే డబ్బులు కావాలి, ఎల్లుండి డబ్బులు కావాలంటే కంపెనీ కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే కంపెనీ ఇదే నార్మల్ కంపెనీ కాదు, ఇది ఒక IT based company కాబట్టి దాంట్లో ప్రోడక్ట్ అనేది మంచిగా బిల్డ్ అయితేనే అది సక్సెస్ అవుతుంది. అది సక్సెస్ అయితేనే మనకు మంచిగా ఇన్కమ్ అనేది వస్తుందని చెప్పా. అందుకే వాళ్ళు ఎవరు నాకు ఫోన్ చేయరు. మీరు ఎవరు నాకు ఫోన్ చేయడానికి? మీరు నాకేం డబ్బులు ఇచ్చారా? లేకపోతే నేను మీకేమైనా యూట్యూబ్లో పంపిస్తున్నానా? మీకు వాట్సాప్లో నేను పర్సనల్గా మీకు పంపిస్తున్నానా? ప్రూఫ్ చూపించండి, లేదా మూసుకొని ఉండండి. ఓకేనా? ఎందుకంటే నాకు కొన్ని బాధ్యతలు భారాలు అన్నీ ఉన్నాయి. మీలాగా బాధ్యతలు ఏం నా కొడుకుని కాదు నేను, బాధ్యతలు ఉన్నాయి. ఓకేనా? ఎవరైనా సరే మనల్ని ఫాలో అవుతూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి చెప్తున్నాను, పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఖచ్చితంగా నా వంతు సాయం నేను, నా వంతు ప్రయత్నం నేను మీ అందరిని సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. నేను ఆల్రెడీ చెప్పా, నాకు వచ్చిన కమిషన్లో 10% నేను దాన ధర్మాలకు వాడతాను. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నా, మాట అయితే మార్చేది లేదు. ఎంత అమౌంట్ వచ్చినా, అది లక్ష వచ్చినా, 2 లక్షలు వచ్చినా, 3 లక్షలు వచ్చినా దాంట్లో 10% నేను మంచి కార్యాల కోసం వాడతాను, మన ఫౌండర్స్ అందరినీ సక్సెస్ చేయడం కోసం. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.